నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దెందులూరు సిద్ధం సభలో తనకు ఉన్నటువంటి క్రేజ్ గురించి అండ్ అక్కడ ప్రజల నుంచి వచ్చిన విశేష స్పందన గురించి నిన్ననే మనం మాట్లాడుకునే క్రమంలో కొన్ని విజువల్స్ గురించి కూడా చర్చించుకున్నాం. తాను అక్కడ వైసీపీ ఏర్పాటు చేసిన వాక్వేలో, ఒక ఫ్యాన్ ఆకారంలో ఏర్పాటు చేసిన వాక్వేలో జనాల మధ్య అందరికీ కనుక అభివాదం చేసుకుంటూ వెళ్ళినప్పుడు అక్కడ 3 లేయర్స్ ఉన్నా కూడా, అడ్డుగా కంచె ఉన్నా కూడా ఏ విధంగా అసలు వాటిని దాటుకొని ఎగురుకుంటూ వచ్చి జగన్ గారి పాదాలు మొక్కుతూ తనతో సెల్ఫీలు తీసుకోవడం కోసం ఎంతగా ఎగబడ్డారో వాటి గురించి మనం మాట్లాడుకున్నాం. అబ్బా ఏం క్రేజ్ అనిపించింది అని. అది స్వయానా నేను చూశాను ఆ విజువల్స్. సో అక్కడ జరుగుతున్నది ఏంటో మన చెవులో రీసౌండ్ ఇస్తుంది. జగనన్న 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 అని అరుస్తున్నారు, జై జగన్ అని అరుస్తున్నారు, పాపం సెక్యూరిటీ పట్టుకుంటున్నారు, వాటికి జగన్ గారు ఒకరితో సెల్ఫీ దిగారు, కనిపిస్తూ ఉన్నాయి. మన ఫస్ట్ సిద్ధాంతం ఏంటి? YUVA TV platform మీద నా మొదటి సిద్ధాంతం ఏంటి అంటే మిస్లీడ్ చేయొద్దు, ఏం జరుగుతుందో చెప్దాం జనానికి, నిర్ణయం వాళ్ళు తీసుకొనియండి, ఏ అంశమైనా పర్లేదు. ఇది మన బేసిక్ అండ్ ఫైనల్ సిద్ధాంతం ఇది, అంతే. అందుకే మనం అవన్నీ చూసాం కాబట్టే నిన్న కూడా ప్రజెంట్ చేసాం. సో జగన్ గారికి ఉన్నటువంటి ఇంత విపరీతమైన క్రేజును తన వ్యతిరేకులు చేస్తున్న ప్రచారాన్ని చూసి నిన్న నుంచి ఇప్పటి వరకు నాకు ఆశ్చర్యం అనిపించింది. వాళ్ళు ఏం ప్రచారం చేస్తున్నారంటే, సిద్ధం సభలో జగన్కి నిరుద్యోగ యువత నుండి నిరసన సెగ, నిరుద్యోగుల నుండి నిరసన సెగ అని పెడుతున్నారు. జగన్ సభకు గంజాయి తాగొచ్చి ఇట్లా స్టేజ్లు ఎక్కేశారు అని పెడుతున్నారు. నిరుద్యోగుల నుండి నిరసన సెగ అని పెడుతున్నారు. ఆశ్చర్యం అనిపించింది. అంటే నేను చూసా విజువల్స్, మీరు ఆ విజువల్ చూసి చెవి దగ్గర పెట్టుకొని వినండి అవసరమైతే, జగనన్న జగనన్న అని గొంతు పోయేటట్లు అరుస్తున్నారు వాళ్ళు. నేను అవంతా కనుక చెవి దగ్గర పెట్టుకొని మరీ విని ఆ విజువల్ చూసి కాలు మొక్కుతున్నారు ఆ స్టేజ్ దాని మీదకి దుంకి. నిరుద్యోగ యువత జగనన్న జగనన్న జై జగనన్న అరుస్తున్నారా, కాలు మొక్కుతున్నారా? అంటే కళ్ళ ముందు కనిపించే నిజాన్ని కూడా ఇంత దారుణంగా వీళ్ళు మిస్లీడ్ చేసి చెవుల్లో రీసౌండ్ ఇస్తున్నటువంటి వాయిస్, కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి వాటిని ఇంతగానో ఎలా ఇట్లా చేయగలుగుతారు? అంటే మానసికంగా వీళ్ళు అంటే ఓకేనా? అంటే వీళ్ళకి ఏమైనా కనుక కాసింత మెంటల్ ఏమైనా ఉందా? మన కదా ఎవరో పోలీస్ అతనని మానసిక పరిస్థితి బాగోలేక ఏదో మాట్లాడారు కదా, అంటే వీళ్ళ పరిస్థితి కూడా అదేనా? ఒకవేళ అదే అయితే వీళ్ళను అసలు ఆసుపత్రిలో వైద్యం చేయించాలి, ప్రభుత్వ బాధ్యత అది.
ఇటు ఇలా పాపం మానసికంగా ఇబ్బంది పడే వీళ్ళని రోడ్డు మీద ఇట్లా వదిలేస్తే ఎలా? వీళ్ళని తీసుకెళ్ళి ఆసుపత్రికి వైద్యం చేయించే బాధ్యత కూడా ఈ ప్రభుత్వం తీసుకోవాలి. నిరుద్యోగ యువత నుంచి నిరసనసేగా అంట, గంజాయి తాగొచ్చి ఇట్లా చేస్తున్నారట. నిరుద్యోగ యువత నిరసన చేసేకి జగన్ దగ్గర పోతే సెక్యూరిటీ ఈడ్చి పడేశారట. ఎలా రా అసలు, ఎలా ఇలా? రెండే రెండు, ఎంత ద్వేషం ఉన్నా ఎంత కుళ్ళు కుతంత్రం ఉన్నా కళ్ళ ముందు కనిపించేది చెవులో జై జగన్ అని చెప్పి రీసౌండ్ ఇచ్చే జగనన్న జగనన్న అనే ఈ రీసౌండ్ ఇచ్చే ఇవి, దీన్ని కూడా ఈ విధంగా మిస్లీడ్ చేయలేరు. ఇలా చేయాలంటే అంతో ఇంతో పిచ్చి ఉండాలి సీరియస్లీ. సో అంతో ఇంతో పిచ్చి ఉన్న వీళ్ళను ఇలా వదిలేయకుండా వైద్యం చేయించే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకోవాలని బాధ్యత గల పౌరుడిగా నా విన్నపం అబ్బా సర్కారుకైతే సీరియస్లీ.